Praise the lord friends. ప్రభు నామంలో మీ అందరికీ కూడా శుభములు. ఈరోజు మనము ఉపవాస ప్రార్థన అంటే ఏమిటి, ఎట్టి ఉపవాసం దేవునికి అంగీకారము అనే అంశముల గురించి ధ్యానం చేసుకుందాము. సాధారణంగా మనం ఉపవాసం అంటే తినటానికి మంచి ఆహారం ఉండి, తినగలిగే శక్తి కూడా ఉండి, ఆరోగ్యం కూడా ఉండి మనం ఆహారం తీసుకోకపోవటమే ఉపవాసం అని అంటారు. అయితే అది దేవుని దృష్టికి మనం చేసే ఉపకార ఉపవాసం అనేది అంగీకారం అవ్వాలి అంటే కేవలం ఆహారము మాని ఉంటే అది అంగీకారం అవ్వదు. మరి ఎట్టి ఉపవాసం దేవునికి అంగీకారం అవుతుంది అనే విషయంలో ఈరోజు మనం చూద్దాం. మొదటిగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ యేసు ప్రభుల వారు ఉపవాసం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఉపవాసం చేయుచున్నప్పుడు వేషధారుల వలె దుఃఖ విముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనపడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని లేఖనములు చెబుతూ ఉన్నాయి. ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసం చేయుచున్నప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము అని మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు పడ పదిహేడు వచనంలో మనం చూడవచ్చు. ఈ వచనముల ప్రకారం మనం ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి కనపడవలనని ఆయనకు మనము ప్రార్థించాలని అర్థమవుతూ ఉంది. అయితే కొంతమంది దేవుని సన్నిధిలో గడపకుండా బయట తిరుగుతూ వ్యాపారాలు చేసుకుంటూ తమ ముఖములను వికారము చేసుకొని కృంగిపోయి మనుషులకు కనపడవల్లని మేము ఈరోజు ఉపవాసం ఉన్నాము అని అందరికీ చెప్తూ ఉంటారు. ఇట్టి ఉపవాసం దేవునికి అంగీకారం అవ్వదు అనే విషయం మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మరి కొంతమంది పక్కింటి వారో లేదా ఇంకెవరో నలభై రోజులు ఉపవాసం ఉంటున్నాము ఉంటున్నారని చెప్పినప్పుడు వీరు కూడా పోటీపడి నలభై రోజులు ఉపవాసం ఉంటూ ఉంటారు. మీ ఉపవాసం అనేది మనుషులకు కనపడాలని గొప్పగా చెప్పుకోవ చెప్పుకోవటానికి అని ఉండకూడదు. మీరు హృదయపూర్వకంగా నలభై దినములు, నలభై రోజులు లేదా నలభై రోజులు ఎన్ని రోజులైనా చేయండి. ఆ ఉపవాస ప్రార్థన వల్ల మీరు ఏమి పొందుకున్నారో ఆ విషయాన్ని, ఆ సాక్ష్యాన్ని అందరికీ కూడా మీరు తెలియచేయండి. అట్టి ఉపవాసం దేవునికి అంగీకారము. అంతేకాని మీ గొప్పతనం చూపించుకోవటం కోసమో లేదా ఆచార వ్యవహారం కోసమో ఉపవాసం అనేది ఉండకూడదు. అలా చేయటం వ్యర్థము అని దేవుని లేఖనములు చెబుతూ ఉన్నాయి. మరియు మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులు కనపడవలనని సమాజ మందిరంలోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఐదో వచనంలో కూడా ఈ లేఖనంలో మనం చూడవచ్చు.
కనుక ఉపవాసం ఉన్నప్పుడు మనుషులకు కనపడాలని గొప్పతనం కోసం చేయకూడదు చేయకూడదు. హృదయపూర్వకంగా ఉపవాస ప్రార్థన అనేది చేయండి. ఉపవాస సమయంలో దేవుని సన్నిధిలో గడపండి. మనం బైబిల్లో గమనించినట్లయితే మోషే నలభై దినములు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడిపాడు. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనములు కూడా ధ్యానం చేసుకోవచ్చు. నెహెమ్యా ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, కానీ ఉపవాసం ఉండి దేవుని ఎదుట విజ్ఞాపన అనేది చేశాడు. నెహెమ్యా ఒకటో అధ్యాయం నాలుగో వచనము. ఎజ్రా కాలంలో ఉపవాస దినమును ప్రకటించటం మాత్రమే కాదు, కానీ వారు ఉపవాసం ఉండి దేవుణ్ణి వేడుకున్నారు. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై మూడు వచనములు. అదేవిధంగా నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనములను కూడా మనం గమనించినట్లయితే వారు ఉపవాసం ఉన్నప్పుడు కాసేపు దేవుని వాక్యం చదువుచూ కాసేపు ప్రార్థన చేయటం కూడా మనం చూడవచ్చు. కనుక మనం ఉపవాసం ఉన్నప్పుడు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ వీలైతే వాక్యాన్ని ప్రకటిస్తూ సమయాన్ని గడపాలి. అట్టి ఉపవాసం దేవునికి అంగీకారము అనే విషయమును మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియనేస్తమా. ఇంకా యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఎట్టి ఉపవాసం దేవునికి అనుకూలమో వివరించటం అనేది జరిగింది. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం గదా అని దేవుడు లేఖనములు చెబుతూ ఉన్నాయి. నీ ఆహారము ఆకలి గొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకుంటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథంలో ఈ లేఖనంలో చూడవచ్చు మనం. కొంతమంది ఈ యెషయా యాభై ఎనిమిది అధ్యాయం ఆరు టు ఎనిమిది వచనంలో ఆధారం చేసుకొని ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు అని, ఇతరులకు సహాయపడటమే ఉపవాసము, ఇంకా ప్రత్యేకంగా ఆహారం మాని ప్రార్థించవలసిన అవసరం లేనట్లుగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనంలో భావం అది కాదు. వారు ఉపవాసం ఉండి వ్యాపారాలు చేస్తూ, పైగా గొడవలు పడుతూ, వివాదాలు చేస్తూ, అన్యాయం చేస్తూ, దేవునికి ప్రార్థించకుండా, ఇతరులతో సమాధానం లేకుండా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. కాబట్టి అట్టి ఉపవాసం నాకు అనుకూలము కాదు అని చెప్పాడు దేవుడు. అంతేగాని ఉపవాస ప్రార్థన అవసరము లేదు అని కాదు వాటి భావము. ఒకసారి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనం కూడా చూడండి. మీరు కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినపడునట్లుగా మీరు మీరిప్పుడు ఉపవాసం ఉండరు.
అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనంలో అదే సంగతి. వారు అసలు దేవునికి ప్రార్థించటం లేదు, ప్రార్థించిన ఆసక్తి లేకుండా ఆచారంగా ప్రార్థిస్తున్నారు. ఆ సందర్భంలో దేవులు దేవుడు ఆ మాటలు చెప్పాడు. అందుకే మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇతరులకు సహాయపడటమే ఉపవాసము అనుకుంటే యేసుక్రీస్తు ప్రభువు శిష్యులు పౌలు ఎందుకు ఆహారం మాని ఉపవాస ప్రార్థన చేశారు అంటే, కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. వాక్యమును సమయానుసారంగా సందర్భానుసారంగా మనం అర్థం చేసుకోవాలి. కనుక మనం ఉపవాసం ఉన్నప్పుడు వ్యాపారాలు చేయకుండా ఈ లోక సంబంధమైన విషయములన్నింటినీ కూడా మర్చిపోయి హృదయాన్ని శుద్ధి చేసుకొని పైన చెప్పినట్లుగా దేవుని స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, వీలైతే వాక్యాన్ని ప్రకటిస్తూ దేవునితో సమయాన్ని గడపాలి. అంత మాత్రమే కాదు కానీ యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఆరు ఎనిమిది వచనముల ప్రకారము మీ జీవిత ప్రయాణంలో మీ చేతనంత మట్టుకు ఇతరులకు మరియు రక్త సంబంధికులందరికీ కూడా సహాయపడుతూ, బీదలను ఆదరిస్తూ, ఆకలిగొన్న వారికి ఆహారం పెడుతూ, వస్త్రహీనులకు మీ వంతు సహాయము చేస్తూ క్రీస్తు ప్రేమను చూపెట్టినప్పుడు ఈ ప్రార్థన అనేది దేవునికి అంగీకారం అవుతుంది. ఇలాంటి జీవితం జీవించకుండా ఎన్ని ఉపవాసాలు ఉపవాస ప్రార్థనలు చేసినా అది వ్యర్థమే అని దేవుని లేఖనంలో మనకు సెలవిస్తూ ఉన్నాయి. కొంతమంది తమ ఉద్యోగాలు చేస్తూ ఉపవాసం ఉంటారు. పగలంతా ఏమీ తినకుండా ఉద్యోగం చేసి సాయంత్రం లేదా రాత్రికి ఇంటికి వచ్చి ఒక పావు గంట లేదా అరగంట లేదా గంట ప్రార్థన చేసి ఈరోజు ఉపవాసం ప్రార్థన చేశాము అంటారు. ఆ విధంగా ఉపవాసము ఉండటం వల్ల ఏమి లాభం చెప్పండి? క్రైస్తవుడు మామూలు రోజుల్లో కూడా ఉపవాసం లేనప్పుడు కూడా కనీసం అరగంట లేదా గంట సేపైనా దేవుని సన్నిధిలో గడుపుతాడు. ఇంకా మీరు ఉపవాసం ఉన్నప్పుడు ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ఎక్కువ సమయము గడిపింది లేదు కదా, సాధారణ రోజులాగే ఉంది కదా అది కూడా. ఇంకా మీ శరీరమును ప్రాయ ప్రాణమును కూడా ఆయాసపరుచుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఒక్క పూట అయినా ఒక్క పూట ఉండాలి అనుకుంటే ఆ ఒక్క పూట దేవుని సన్నిధిలో గడపండి. మీరు ఒక్కరోజు ఉపవాసం ఉండాలి అనుకుంటే ఆ ఒక్కరోజు ప్రార్థిస్తూ, వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ, వాక్యం వింటూ, దేవుని పనులు చేస్తూ దేవుని మహిమపరచండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, అనవసరంగా మీ ప్రాణమును మీ శరీరమును ఆయాసపరుచుకునవద్దు. ఒక పూటైనా, రెండు పూటలైనా, మూడు రోజులైనా, ముప్పై రోజులైనా, నలభై రోజులైనా ఉపవాసం అందున్న ఉపవాసం ఉండండి. కానీ మీరు దేవుని సన్నిధిలో అధికంగా గడపండి. అప్పుడు ఆ ఉపవాస ప్రార్థనకు అర్థం ఉంటుంది. అప్పుడు మీరు ఆత్మబలం పొందుకుంటారు.
కాబట్టి మీరు ఉపవాస ప్రార్థన యొక్క ప్రాముఖ్యత, అది దేవునికి అంగీకారమో లేదో అనే విషయం గురించి ఈరోజు మనం మీరు నేర్చుకున్నారు అని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమెన్.